నమస్తే, welcome to off the record. రాజకీయాల్లో గోరంత చేస్తే కొండంత ప్రచారం చేసుకునే రోజులు. కానీ ఒక పార్టీ నాయకులు కొండంత చేసి గోరంత కూడా చెప్పుకోలేకపోతున్నారు. చేసిన అభివృద్ధిని, అందించిన సంక్షేమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలమవుతున్నామని స్వయంగా ఆ పార్టీలోనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇంతకు ఏంటా పార్టీ, వాళ్ళు అసలు ఏం చేశారు, ఏం చెప్పుకోలేకపోతున్నారు? పూర్తి స్టోరీ చూసేద్దాం.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 18 నెలలు గడుస్తోంది. హామీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమవుతుందని ప్రతిపక్షాలు విమర్శలు గుప్పిస్తుంటే తమ ప్రజాపాలనగా చెప్పుకుంటోంది హస్తం పార్టీ. అప్పుల కుప్పలా మారిన రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నామని చెప్తున్నారు. అయితే రాజకీయ విమర్శలు ఎలా ఉన్నా ఎలక్షన్ల ముందు ఇచ్చిన ఒక్కో హామీని అమలు చేసుకుంటూ వస్తోంది రేవంత్ సర్కార్. సబ్సిడీ గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్, 21,000 కోట్లకు పైగా రైతు రుణమాఫీ, rythu bandhu, మహిళలకు free bus, indiramma illu, arogya sri పరిమితి పెంపు, కొత్త రేషన్ కార్డుల అందజేత, మహిళా స్వయం సహాయక సంఘాలకు చేయూత, రేషన్ దుకాణాల ద్వారా సన్నబియ్యం, ఇలా ఎన్నికల్లో ఇచ్చిన ఒక్కో హామీని ప్రాధాన్యత క్రమంలో అమలు చేసుకుంటూ పోతోంది. అలాగే కాంగ్రెస్కు గేమ్ చేంజర్గా భావిస్తోన్న బీసీలకు 42% రిజర్వేషన్లపై పట్టుదలతో ముందుకు పోతోంది కాంగ్రెస్ పార్టీ. కామారెడ్డి డిక్లరేషన్, రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం మేరకు అసెంబ్లీలో 42% బీసీ కోటా బిల్లును ఆమోదించి చట్ట సవరణ కోసం కేంద్రానికి పంపింది. అసెంబ్లీలో ఆమోదం తెలిపి 3 నెలలు కావస్తున్న ఇప్పటి బిల్లు కేంద్రం వద్దే పెండింగ్లో ఉంది. రిజర్వేషన్ల బిల్లుకు ఆమోదం తెలపాలని కోరుతూ ముఖ్యమంత్రి రేవంత్ ప్రధానికి లేఖ రాశారు. పలుమార్లు కేంద్ర పెద్దలను కలిశారు. కానీ ఫలితం మాత్రం శూన్యం. మరోవైపు కేంద్రం నిర్ణయం తీసుకునేలోపు ఆలస్యమయ్యేలాగా ఉందని గ్రహించిన కేబినెట్ ఆమోదంతో ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిన బిల్లుపై కొన్ని అభ్యంతరాలు తెలుపుతూ కేంద్రం బిల్లును రిటర్న్ పంపినట్టు తెలుస్తోంది. ఇదంతా ఒకెత్తైతే బీఆర్ఎస్ పాలనలో రిజర్వేషన్లు 50% కటాఫ్ను దాటొద్దనే కారణంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల కోటాను 34% నుంచి 22%కి తగ్గించారు. సామాజిక సమానత్వం కోసం తాము అధికారంలోకి వస్తే బీసీల రిజర్వేషన్లను 42%కి పెంచుతామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఇచ్చిన మాట మేరకు కుల సర్వే వంటి చారిత్రాత్మక నిర్ణయం తీసుకుని బిల్లును రూపొందించింది. గ్రామ పంచాయతీల్లో సర్పంచుల పాలన ముగిసి ఇప్పటికే ఏడాది దాటిపోవడంతో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆర్డినెన్స్ ద్వారా లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకు రాజకీయ అవకాశాలు కల్పించాలని నిర్ణయం తీసుకుంది. బీసీ బిల్లు మిగతా కులాల నుంచి కొంత వ్యతిరేకత ఉన్నా బీసీలకు ఇచ్చిన మాట మేరకు వారి జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ల పెంపుకు అడుగులు వేస్తోంది కాంగ్రెస్. అయితే ఇంతటి చారిత్రక నిర్ణయం తీసుకున్నా అనుకున్న స్థాయిలో చెప్పుకోలేకపోతున్నామని అంటున్నారు కాంగ్రెస్ నేతలు. గతంలో బీసీ రిజర్వేషన్లను తగ్గించిన బీఆర్ఎస్ తమ ఒత్తిడితోనే బీసీ రిజర్వేషన్లను కాంగ్రెస్ ప్రభుత్వం పెంచిందని ప్రచారం చేస్తుంటే ఇవన్నీ చేస్తున్న కాంగ్రెస్ మాత్రం చెప్పుకోవడంలో విఫలమైందంటున్నారు.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మేరకు ఒక్కో గ్యారంటీ హామీ అమలు దిశగా అడుగులు వేస్తోంది కాంగ్రెస్. కానీ క్షేత్రస్థాయిలో ఆ పార్టీకి అనుకున్నంత మేర క్రెడిట్ దక్కడం లేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పథకాల ఫలితాన్ని కాంగ్రెస్ నేతలు గ్రౌండ్ లెవెల్లోకి తీసుకువెళ్లి పార్టీని బలోపేతం చేయలేకపోతున్నారనే వాదన వినిపిస్తోంది. సరైన ప్రచారం చేసుకోవడంలో వెనకబడిపోతున్నారని సొంత పార్టీలోనే గుసగుసలు వినిపిస్తున్నాయి. పరిస్థితి ఇలానే ఉంటే రానున్న లోకల్ బాడీ ఎన్నికల్లో ఆ పార్టీ ఎలా గట్టెక్కుతుంది, అనుకున్న స్థాయిలో మెజారిటీ సీట్లను దక్కించుకునేది ఎలా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఉచిత బస్సు ద్వారా ఇప్పటి వరకు 600 కోట్లకు పైగా మహిళల డబ్బు ఆదా అయ్యింది. కానీ క్షేత్రస్థాయిలో పథకం లబ్ధిని ఆ పార్టీ పొందలేకపోతోంది. బస్సుల రద్దీ వల్ల పాజిటివ్ కన్నా నెగటివే ఎక్కువ స్ప్రెడ్ అవుతోంది. బీసీలకు 42% రిజర్వేషన్ల విషయంలోనూ కాంగ్రెస్ పార్టీ అనుకున్న స్థాయిలో క్రెడిట్ పొందలేకపోతోందని, ఆ విషయాన్ని గ్రామస్థాయిలోకి తీసుకువెళ్లటంలో పార్టీ విఫలమవుతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. కొత్త రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్ల విషయంలోనూ పార్టీ తగిన ప్రచారం చేసుకోవడంలో వెనుకబడిందనే ప్రచారం ఉంది. కాంగ్రెస్ పార్టీకి మొదట్నుంచి ఒక అలవాటుంది, చేసింది చెప్పుకోలేకపోవటం. 60 ఏండ్ల కల ఎంతో మంది ఉద్యమకారుల ఆకాంక్ష అయిన తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ చెప్పుకోలేక కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రంలో 2 పర్యాయాలు ఓడిపోయింది. చూడాలి మరి, కనీసం ఇదైనా చెప్పుకుంటారో లేదో.